నేను ప్రతి ఊళ్ళో ఎన్నికల మీటింగ్లో 2 ఎన్నికల్లోనూ చెప్పా, ఈ గ్రామ చెరువులు ఊరు ఉమ్మడాస్తులు, వీటిని ఎవరో తవ్వకుండా మీరు ఎందుకు ఊరుకుంటున్నారని గత 8 సంవత్సరాల నుంచి చెప్పా. మొన్న జీవో వచ్చిన తర్వాత అన్ని గ్రామాల్లో, అంటే పంచాయతీ చెరువులకు రాలేదు, మిగతా గ్రామాల్లో ఉన్న చెరువులన్నీ కూడా పంచాయతీలకు డబ్బులు లైట్లు లేపిస్తా ఇప్పిద్దాం అని కూడా జీవోలో అట్లా లేదు కాబట్టి రైతులకి ఇళ్ల స్థలాలకి మెరక దోలుకుంటానికి ఊరినే తోవాలంటే మిషన్ డబ్బులు మాత్రమే తీసుకోండి అని చెప్పా అన్ని గ్రామాల్లో. గన్నవరం అంటే మట్టి, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు గురజాడ అప్పారావు గారు చెప్పాడు. గన్నవరం అంటే మట్టి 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 అని దరిద్రం తయారైంది. నన్ను గెలిపిస్తే నేను ఈ మట్టి తవ్వే కార్యక్రమం చేయనని చెప్పా. ప్రభుత్వం రైతుల కోసం ఇస్తే డబ్బులు లేకుండా రైతులకు ఇచ్చి ట్రాక్టర్ మాత్రమే అలౌ చేసి లారీ ఎవరిని పెడితే మూసేయమని చెప్పా. అలాగే ఎక్కడో అరకొర దొంగలు ఉంటారు, అలాగే ఆ ట్రాక్టర్లు కూడా 5 తర్వాత మైనింగ్ చేస్తే కేసులు కట్టమని చెప్పా. అది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసినా, వైసీపీ వాళ్ళు చేసినా, జనసేన వాళ్ళు చేసినా, బీజేపీ వాళ్ళు చేసినా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసినా కూడా దీంట్లో తరతమ భేదాలు లేవు అని ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను నేను. కాదు మీ గ్రామంలో చెరువు ఏంటంటే పిఆర్ అవ్వటం వల్ల దానికి ఇంకా రాలా, దానికి మళ్ళీ మైనింగ్ పర్మిషన్ అన్ని తీసుకోవాలి. గ్రామాల్లో రైతులకు ఇబ్బంది లేకుండా చేసా ఎక్కడ ఒక పైసా ఇది కూడా జరగల. అసలు మట్టిని గన్నవరం గౌరవాన్ని కానీ గన్నవరం ఉన్న మట్టిని కాపాడిన ఏకైక శాసనసభ్యుడు నేనే 15 సంవత్సరాలు 12 సంవత్సరాలు. నిజాలు గుర్తారు కదా అందరికీ. ట్రాక్టర్ కిరాయి ఎంత తీసుకుంటాడో నాకు తెలియదు, ఊళ్ళో దగ్గర దగ్గర అయితే 100 150 తీసుకుంటాడు. ఆ మిషనాడు 100 రూపాయలు తీసుకుంటే అది మా పార్టీకి పనిచేసేవాళ్ళు ఎన్డీఏ వాళ్ళు కానీ అందరూ కలిసి చేయమని చెప్పారు. కానీ నేను అసలు ఆ మట్టి మశానం మట్టి అనే దానికి నేను తీవ్రంగా వ్యతిరేకం, మీ అందరికీ తెలుసు. అంతకుముందు మీ ఊరు వచ్చిన మీటింగ్లో అయినా నేను ఈ నియోజకవర్గంలో గడప గడప తిరిగాను, మీ ఇళ్లలో ఎవరింటికి అందరిలోకి వచ్చాను నేను. నేను రాని ఇల్లు లేదు, నేను తొక్కని గడపలేదు. కానీ ఈ మట్టి చెరువులు కాపాడుతానని కూడా చెప్పి అదే మాట మీద ఉన్నా నేను. కాదు కొంతమంది తెలుగుదేశం పార్టీ అని అనుకుంటా, మరి వాళ్ళు తెలుగుదేశం పార్టీ కాదో మనకు తెలియదు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేనప్పుడు రాని వాళ్ళందరూ ఇప్పుడు ఏదో పార్టీ అనేది రాపిస్తే ఏదో నేను ఏ చెరువులనైనా ప్రజల ఉపయోగం కోసం, ఆ గ్రామంలో ఉపయోగం కోసం అది మీ ఆస్తి అని చెప్పా. తాత నాయనమ్మలకి మనవాళ్ళు ఉమ్మడాస్తి ఎలాగో, తాత నాయనమ్మ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఎవరికైనా తాత నాయనమ్మ అమ్మమ్మ తాత ఆ మనవాళ్ళకి ఉమ్మడాస్తి మీరు. అట్లాగే ఈ చెరువులు కూడా మీ ఉమ్మడాస్తి అని చెప్పాను నేను గతంలో 2019 అప్పుడు చెప్పా, 2024 ఎన్నికల్లో కూడా చెప్పా. అదే దిశగా పనిచేస్తున్నా గ్రామంలో నాయకులు చెప్పా. ముస్తాబాద్ మల్లికార్జున గారు, మీరు కోతవేటు దూరంలో మల్లికార్జున 400 ఎకరాల చెరువులో మీరు మీటర్ కన్నా ఎక్కువ తవ్వలేదుగా, ఫ్రీగానే ఇచ్చారు కదా.
ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. నలుగురు ఎంఆర్ఓలకి ఆదేశాలు కూడా ఇస్తా. ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళి అన్ని చెరువులు కొలవండి, 1 మీటర్ కన్నా ఎక్కువ ఉంటే కేసులు కట్టిస్తాను, ఆఖరి తెలుగుదేశం పార్టీని కట్టిస్తానని చెప్పాను నేను. సో గ్రామాభివృద్ధి లక్ష్యంగా గన్నవరం అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తున్నా. మీ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తే కంపెనీలు తీసుకొస్తే తప్ప మన జీవితాల్లో మార్పు రాదని బలంగా నమ్మే వ్యక్తిని. అశోక్ లేలాండ్ కంపెనీ వెనక్కి తీసుకొచ్చాం. అలాగే నిన్నగాక మొన్న యూనివర్సల్ ప్రింట్ సిస్టమ్స్ అని వెన్నూతల్లో కంపెనీ ప్రారంభించాం. దానికి ముందు ఒక క్లాత్స్ కంపెనీకి శంకుస్థాపన చేశాను నేను, పురంధేశ్వరి గారు ఎన్టీఆర్ బిడ్డ. అలాగే ఇంకా 427 కంపెనీలు మల్లవల్లిలో వస్తున్నాయి. వీరపనేనిగూడెంలో కూడా 47 ఎకరాల్లో కంపెనీలు తీసుకొస్తున్నాయి. ఎన్నాళ్ళు ఈ కూలి పనులు చేసుకుంటున్నాం, వ్యవసాయ పనులు చేస్తున్నాం. వ్యవసాయం గిట్టుబాటు కాక రైతులు వ్యవసాయానికి దూరమై కౌలు రైతుల చేతిలో పొలం ఉంది. కానీ మన భవిష్యత్తు మారాలంటే మీ బిడ్డల భవిష్యత్తు కోసం కంపెనీలు తీసుకొస్తా పనిచేస్తున్నాం. నేను పనిచేసే నా పని వల్ల ఈ నియోజకవర్గం ప్రజలకు లాభం జరగాలి తప్ప ఈ మట్టి దోకుని పందికొక్కులు తిని ఆ టైప్ మనిషిని కాదు నేను. నా కష్టార్జితం ఖర్చు పెట్టా, నా రెక్కల కష్టం ఖర్చు పెట్టా, నేను అలాగే ఉంటా. కానీ కొంతమంది ఏంటంటే పదవులు సంపాదించి తెలుగుదేశం పార్టీ ద్వారా, అప్పుడు తెలుగుదేశం కాదని ఇప్పుడు తెలుగుదేశం మాట్లాడుకుంటే ఏదో చేస్తున్నారు. అట్లాంటి వాటికి నేను అసలు ఆలోచించను. మన మనస్సాక్షికి తెలియాలి. ఇప్పుడు సాక్షి పేపర్డే నా గురించి రాయడు, నేను అలాగే ఉంటా. కానీ కొంతమంది ఏంటంటే పదవులు సంపాదించి తెలుగుదేశం పార్టీ ద్వారా, అప్పుడు తెలుగుదేశం కాదని ఇప్పుడు తెలుగుదేశం మాట్లాడుకుంటే ఏదో చేస్తున్నారు. అట్లాంటి వాటికి నేను అసలు ఆలోచించను. మన మనస్సాక్షికి తెలియాలి. ఇప్పుడు సాక్షి పేపర్డే నా గురించి రాయడు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసి వచ్చినా కూడా సాక్షి రాయడు నా మీద ఏమి. నేనేమైనా చేస్తాక రాస్తాను. నేను మీ బిడ్డల భవిష్యత్తు కోసం పనిచేస్తున్నా. దయచేసి మీరు అందరూ చెప్పండి, మీ పిల్లలు వేరే ఊరు ఉద్యోగాలకు వెళ్ళకుండా ఇక్కడే 40,000, 50,000, 30,000 ఉద్యోగాలు వచ్చే పరిస్థితి రాబోయే 4 ఏళ్లలో నేను ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేసి తీరతా. ముఖ్యమంత్రి గారితో మాట్లాడి 16.5 లక్షలకే పొలం ఆయన ఇచ్చారు. 420 కంపెనీలు వస్తున్నాయి. అశోక్ లేలాండ్ కంపెనీ తెచ్చాను ఆల్రెడీ. 600 మందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఇంకా 1200 మందికి వస్తాయి. ఈ రెండు కాకుండా అశోక్ లేలాండ్కి అనుబంధ సంస్థలు ఉంటాయి. మీ పిల్లలు ఏం చదువుకున్నా, డిగ్రీ చదువుకున్నా, ఐటీఐ చదువుకున్నా, ఇంజనీరింగ్ చదువుకున్నా గన్నవరంలోనే ఉద్యోగం చేస్తారు. గన్నవరం నియోజకవర్గంలోనే ఉద్యోగం చేస్తారు. అది మల్లవల్ల, వీరపనేనిగూడెమా, ఇంకో కొత్త పారిశ్రామిక వాడలు కూడా 2-3 తెద్దామని ట్రై చేస్తున్నా. మీ బిడ్డల భవిష్యత్తు కోసం పనిచేస్తున్నారని మీరు బలంగా నమ్మండి. అంతే తప్ప ఎంతసేపు మీ ఊర్లో చెరువు మట్టిదోకి వెళ్దామా, మీ ఊర్లో అది కొట్టుకుందామా, ఇది కొట్టుకుందామా, ఈ టైప్ నేచర్ కాదు. దొంగ కేసులు పెడతాం నా అభిమతం మతం కాదని చెప్పా. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కూడా కేసు పెట్టనని చెప్పా మొన్న ఎన్నికలప్పుడు. మీరు ఇనే ఉంటారు, నేను ఓట్లాడటానికి వచ్చినప్పుడు. నేను గన్నవరాన్ని అభివృద్ధి చేస్తాకున్నా తప్ప వ్యక్తిగత కక్షలకో లేకపోతే ఎవరినో ఏదిస్తాకో ఎవరి పెళ్ళం పిల్లలు వస్తూ నేను పోసుకోనని చెప్పాను. మీరందరూ అట్టగా నాకు భారీ మెజారిటీ ఇచ్చారు. మీ సావర్గూడ నుంచి అయితే మరీ ఎక్కువ, ఎప్పుడు రానది మెజారిటీని ఇచ్చిన పరిస్థితి.
అలాగే గన్నవరం పుట్టాక 1952 నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు ఇవ్వనంత మెజార్టీని నాకు కట్టబెట్టి గెలిపించినందుకు మీరు నాకు ఓటేసే అవకాశం ఉంటే మీకు 1825లో 5 సంవత్సరాలు చాకరీ చేస్తానని చెప్పా. మీ ఊరు పద్దాక రావట్లేదు అనుకోబాకండి. మన గుడి ఓపెనింగ్ ధ్వజస్తంభం ఓపెనింగ్ వచ్చా, ఇంకోసారి వచ్చి మూడోసారి వచ్చా. కానీ 104 గ్రామాలు అవటం వల్ల అభివృద్ధి కోసం పనిచేయాలంటే కష్టపడాల్సి వస్తుంది. అందుకని నేను పరిశ్రమలు తీసుకొచ్చి 15,000 మందికి ఉద్యోగాలు కల్పించకపోతే ఈ నియోజకవర్గంలోని యువతకి నేను వచ్చే ఎన్నికల్లో ఓటు అడగనని చెప్పా. నా సొంత డబ్బులు 17 లక్షలు ఖర్చు పెట్టి 1800 మందికి ప్రసాదం పళ్ళు ఉద్యోగాలు ఇప్పించా. ఇప్పుడు ఈ లాస్ట్ 1 మంత్ లో 1000 మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఆ యూనివర్సిటీ ప్రింట్ సిస్టమ్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మనం ఓపెన్ చేస్తున్నట్లు అశోక్ లేలాండ్ లో 600 వచ్చినాయి. అలాగే మలవల్లో నేను ఎమ్మెల్యే అవ్వకముందు ఎకరం 40 లక్షలు అయితే వాడు 2 కోట్లు ఉంది, 3 కోట్లు ఉంది. అక్కడ నేను కనీసం సెంటు కొనుక్కోవాలి. నాకు ఎలక్షన్ ఎన్నికలప్పుడు ఎన్నికల గోలతో డబ్బులు లేవు నా దగ్గర. సో అదే మల్లవల్లిలో 427 కంపెనీలు రాబోతున్నాయి. పిల్లల్ని బాగా చదివించండి, పిల్లల్ని బాగా. కృష్ణా జిల్లా ఎంతో గొప్ప జిల్లా కాకపోతే వాళ్ళ లాస్ట్ లాస్ట్ కృష్ణా జిల్లా పరిస్థితి ఏమైపోయిందంటే మనం ముందులో ఉన్నాలో వెనక్కి వెళ్ళిపోయాం అన్ని రకాలుగా. పరిశ్రమలు వస్తే తప్ప ఈ జిల్లా మనుగడ బాగుండటం అనేది కష్టం. ఆ పరిశ్రమలు తీసుకొచ్చే పని చేస్తున్నా. మీకు మల్లవల్లిలో ఇంకో 479 ఎకరాలు ఎస్సీజెడ్కి ఇస్తున్నాం. వీరపనేనిగూడెం 46 ఎకరాలు ఇచ్చాం. దీని అర్థం ఏంటంటే కంపెనీలు వస్తున్నాయి. మీకు ఈ వయసులో మీకు ఉద్యోగం ఇప్పించలేను, కానీ నేను మీ పిల్లలకి హైదరాబాద్ వెళ్ళి ఇంకో ఊరు వెళ్ళి ఇంకో ఊరు వెళ్ళి లేదా తక్కువ జీతాలకు పనిచేస్తా. ఏ ఊరు వెళ్ళినా ఇంజనీరింగ్ చదువుకుని చాలా మంది ఖాళీగా ఉండేవాళ్ళు కనపడుతున్నారు నాకు మన గ్రామంలో ఎక్కడికి వెళ్ళినా.
అవును సార్.
వాళ్ళందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పిస్తే నేను శాసనసభ్యుడిగా నన్ను మీరు గెలిపించినందుకు మీరు రుణం తీర్చుకున్నట్టే నేను బలంగా నమ్ముతూ అదే పనిలో ఉంటున్నా రోజు. మీరు పేపర్లు చదివితే మీకు తెలుస్తుంది, లేకపోతే సోషల్ మీడియా చూసినా తెలుస్తుంది. అసలు నేను తిరిగినందుకు ఎవరు తిరగరు అనుకుంటున్నాను నేను. పొద్దున్న నుంచి రాత్రి దాకా తిరగడమే తిరగడం, ఇదే కూడా. సో దయచేసి మీ బిడ్డల భవిష్యత్తు కోసం పనిచేస్తున్నా. అలాగే మీరు అడిగిన రోడ్డు ఎంపీడీఓ నుంచి చేపిస్తా. ఆ 10 లక్షలది నేను ఎన్ఆర్జీఎస్ లో పెడతాను, అది ఏంటనేది చూసి చేస్తా. ఓకేనా?
విషయం అండి, మేము మత్స్యకారులు అండి, ముగ్గురండి.
ఏమండి? ఏమ్మా ఏమ్మా కాదు కాదు, ఏ కాలనీ?
బీసీ.